నిన్న దుబ్బాకలో జరిగినటువంటి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్ల లబ్ధిదారులకు పంచేటువంటి కార్యక్రమంలో ఈ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మంత్రి కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో నిన్న ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగింది. ఏదైతే ఎమ్మెల్యే గారి చేతుల మీదకి జరగాల్సినటువంటి ఆ కార్యక్రమాన్ని మొత్తం రాజ్యాంగాన్ని కూనీ చేసి ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి కనీసం స్థానిక మున్సిపల్ చైర్మన్ గారిని కూడా పక్కకి నెట్టేసి అసలు ప్రజలతోటి ప్రజాప్రతినిధులతోటి సంబంధం లేని, ఎన్నికల్లో పోటీ చేస్తే కనీసం డిపాజిట్ రానటువంటి వ్యక్తిని వేదిక మీదకి పిలిచి అధికారిక కార్యక్రమంలో అక్కడ నిర్వహించినటువంటి మన జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ప్రోటోకాల్ ఉల్లంఘన చేసి, ఎందుకంటే అది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు, ఇది పూర్తిగా అధికారిక కార్యక్రమం. అక్కడ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు అధికారులు మాత్రమే ఉండాల్సినటువంటి వేదిక మీద వాళ్ళ పార్టీ నాయకులను తీసుకుని వచ్చి వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి చెక్కుల పంపిణీ చేయాలనేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకోవాలని చెప్పేసి ఈ జిల్లా యంత్రాంగం మొత్తం కూడా తహతహలాడుతూ ఇక్కడ రాజ్యాంగబద్ధంగా జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగా మార్చడాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా దాని నిన్న జరిగినటువంటి ఈ సంఘటన మీద మేము ఈరోజు కలెక్టర్ గారి కార్యాలయంలో కంప్లైంట్ చేస్తూ అక్కడ అది తప్పు, ఇక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతుంది అనే విషయాన్ని లేవనెత్తినటువంటి మా పార్టీ నాయకుడైనటువంటి మా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు వంశీకృష్ణ గౌడ్ గారి మీద దాడి చేయడం, మిగతా చాలా మంది కార్యకర్తల మీద పోలీసులు దౌర్జన్యం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఆ సంబంధిత అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపి కార్యాలయంలో కూడా మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ అధికారులు, ఇలా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, మళ్లీ రేపు మా ప్రభుత్వం వస్తుండొచ్చు, అధికారులు ప్రజలకు ప్రోటోకాల్కు కట్టుబద్దులై పనిచేయాలి తప్ప కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతగా పనిచేస్తామని అంటే అది కుదరదు. ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ఖచ్చితంగా ఈ సంబంధిత అధికారులు ఎవరైతున్నారో వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మేము ఖచ్చితంగా దీని మీద మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో న్యాయ పోరాటానికి తిరుగుతాం. అవసరం అనుకుంటే కోర్టులో ప్రైవేట్ పిటిషన్ దాఖలు చేసి సంబంధిత అధికారుల మీద యాక్షన్ జరిగే విధంగా, వాళ్ళ మీద చర్యలు జరిగే విధంగా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులను హెచ్చరిస్తాం.